Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురవే సర్వలోకానాం భైషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ప్రేక్షక మహాశయులకు క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. పన్నెండు రాశుల్లో భాగంగా మిథున రాశి గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. మిథున రాశిలో మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం అలాగే ఆరుద్ర నక్షత్రం నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం మూడు పాదాలు ఈ యొక్క రాశిలో ఉన్నాయి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం ఐదు, వ్యయం ఐదు, ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. ఈ రకంగా ఈ సంవత్సరం మొదలైన దగ్గర నుంచి కూడా మే వరకు కొద్దిగా అటు ఇటుగా మనం చేసే పనులు బాగా ఫలిస్తాయి, ఏదో ఒక రకంగా మనం బతకచ్చు అనే హోప్తో ఉంటారు, అనే విశ్వాసంతో ఉంటారు. కానీ మే తర్వాత వీరికి వ్యయస్థానంలోకి గురుడు ప్రవేశిస్తాడు. దాని మూలాన ఎక్కడ లేని అప్పులు చేయటం, ఏదో ఒక రకంగా ఎవరో ఒకరి కోసం ఖర్చు చేయటం లాంటివి జరుగుతూ ఉంటాయి. సొంత ఖర్చులకు కూడా కాదు, ఎవరో ఒకళ్ళకి ఖర్చు చేయడం, వాళ్ళకి మాటిచ్చి మీరు ఎంతో కొంత ఇబ్బందులు పడడం జరుగుతూ ఉంటాయి. ప్రతి చోట అంతే, ఏదో ఒక మాట ఇవ్వటం, అది తప్పడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. వ్యయస్థానంలో గురుడి వల్ల ముఖ్యంగా బద్ధకం ఏర్పడుతుంది, ఆత్మవిశ్వాసం సన్నగిల్లుతుంది. ఇప్పటిదాకా ఉన్నటువంటి ఆత్మవిశ్వాసాన్ని కొద్దిగా మీరు అటు ఇటుగా ఆ చేస్తానులే, ఆ చేస్తానో చేయనో చెప్పలేను అనేటువంటి ఉద్దేశాలు కలగజేస్తూ ఉంటాయి. సరే, ఏదేమైనప్పటికీ కూడా నిరుద్యోగులకైతే ఉద్యోగం వస్తుంది ఖచ్చితంగా. చిన్న చిన్న ఉద్యోగాలైనా సరే మీరు స్థిరపడతారు. కానీ ఒక ఉద్యోగంలోంచి ఇంకొక ఉద్యోగంలోకి మారడం లాంటివి జరుగుతూ ఉంటాయి. సంవత్సరం మొత్తం ఒకే ఉద్యోగం చేయరు, ఒక రెండు మూడు ఉద్యోగాలు అయితే ఖచ్చితంగా మారుతారు. దాంతోపాటు మాట ఇచ్చి తప్పడం వల్ల స్నేహితులకి దూరం అవుతారు. దాంతోపాటు శుభకార్యాలకు ఎక్కువగా మీరు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. శుభకార్యాలకి ఎక్కువగా ఖర్చు చేయడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఖర్చులు మాత్రం తప్పదు, ఖర్చులు ఏదో ఒక రకంగా ఖర్చు చేస్తూనే ఉంటారు. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మధ్యవర్తిత్వం చెయ్యొద్దు, ఎవరికి కూడా మధ్యలో ఉండొద్దు. అలాగే పన్నెండవ స్థానంలో గురుడు వల్ల శుభమూలకమైనటువంటి శుభకార్యాల కోసం ఖర్చు చేయడం లాంటివి జరుగుతూ ఉంటాయి.
వివాహం కాని వాళ్ళకి వివాహం అవుతుంది, సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది, ఆరోగ్య పరిస్థితులు మెరుగుపడతాయి. అంతేకాదు మీరు ఏది చేయాలనుకున్నా చేయగలుగుతారు. కానీ డబ్బులు మాత్రం మిగలకుండా రొటేషన్ అవుతూ ఉంటాయి. మీకు ఇలా రావటం అలా అయిపోవటం, ఇలా రావటం అలా అయిపోవటం లాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే మనశ్శాంతిగా ఉండలేకపోవడానికి ఇల్లు, బయట వ్యవహారాలు, అధికారులతో ఏదో ఒక మాట అనిపించుకోవటాలు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళు కూడా ఈ ఉద్యోగం మానేద్దాం, వేరే ఉద్యోగంలోకి వెళ్దాం, ఎప్పుడు స్థిరపడతాం మనం అనేటువంటి ఒక ఆలోచనతో ఉండటం లాంటివి జరుగుతూ ఉంటాయి. అంటే అప్పటికే స్థిరపడినప్పటికీ ఈ ఉద్యోగం కాకపోతే ఇంకో ఉద్యోగం అని ఎప్పుడైతే అనుకుంటారో అప్పుడు అరే ఈ ఉద్యోగంలో పర్మనెంట్గా ఉందాం అనుకున్నాం, ఇంత ఆదాయం వస్తుంది, ఈ ఉద్యోగం మానేస్తే మళ్ళీ ఇలాంటి ఉద్యోగం ఇంకెవడిస్తాడో ఏమో, అసలు మనం బయటకు వచ్చేస్తే మళ్ళీ ఖాళీ అయిపోతాం కదా, ఉద్యోగం లేకుండా పోతుంది కదా, స్థిరత్వం లేని ఉద్యోగాలు, ఎక్కడో తుమ్మితే ఊడిపోయే ముక్కు లాంటి ఉద్యోగాలు మనకెందుకురా బాబు, ఈ అధికారులతో పడలేకపోతున్నాం, పై అధికారులేమో వేధించి వేధించి ఇచ్చేస్తున్నారు మనల్ని, ఇచ్చేదేమో ఎంత, చేయించుకునేదేమో అంతా, ఇలాంటివన్నీ ఆలోచనలు మీ బ్రెయిన్లో ఎప్పుడూ కూడా ఆడుతూ ఉండటం లాంటివి జరుగుతూ ఉంటాయి. దీని మూలాన మీరు మనశ్శాంతిగా ఉండలేరన్నమాట. అలాగే పుత్రులతో కొద్దిగా జాగ్రత్తగా ఉంటూ ఉండాలి. అంటే సంతానం ద్వారా మీకు కొన్ని ఇబ్బందులు అనేటువంటివి జరుగుతూ ఉంటాయి. వ్యవసాయం చేసేటువంటి వాళ్ళకి వ్యవసాయ పనులన్నీ కూడా మీకు లాభసాటిగా వ్యవహారాన్ని ఇస్తూ ఉంటాయి. కానీ నాలుగు లేదా మూడు పంటల్లో మీరు వేసే మూడు పంటల్లో కనీసం ఒక్క పంట మాత్రమే మీకు లాభాన్ని ఇస్తుంది, రెండు పంటలు మీకు ఇబ్బందులు కలిగిస్తూ ఉంటాయి. అలాగే వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి వ్యాపారాలు జరుగుతూ ఉంటాయి, కానీ అవి కూడా రొటేషన్ అవుతూ ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా లాభాన్ని తీసుకురావు. పెద్ద పెద్ద భారీ పరిశ్రమలు పెట్టడానికి నాంది పలికేటువంటి సంవత్సరంగా ఈ సంవత్సరం చెప్పుకోవచ్చు మిథున రాశి వాళ్ళకి. పెద్ద పెద్ద ఇండస్ట్రీలన్నీ కూడా ఈ స్థాపన చేయటం ఈ సంవత్సరం జరుగుతూ ఉంటుంది. కానీ అది ఎప్పటికి పూర్తవుతుంది అనేటువంటిది తెలియదు. సంవత్సరం వరకు మాత్రం అది పూర్తి అయ్యే అవకాశం లేదు. సంవత్సరం తర్వాత ఏదైనా మళ్ళీ అది ఇనాగ్రేషన్ అయ్యే అవకాశం ఉందేమో, కానీ ఈ సంవత్సరం మాత్రం భారీ పరిశ్రమలకి శంకుస్థాపన అవుతుంది. అలాగే స్నేహితులతోనూ బంధువులతోనూ మిత్రులతోనూ అందరితోనూ బాగానే ఉంటారు. సడన్గా మీకు వాళ్ళతో ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. చాలా తొందరగా కలిసిపోతూ ఉంటారు, చాలా తొందరగా విడిపోతూ ఉంటారు. కానీ దాని గురించి ఎమోషన్ అయిపోయి బాధపడడం లాంటివి చేయకండి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా న్యూట్రల్గా ఉండటం, ఎవరితోనైనా సరే రిలేషన్ అనేటువంటిది కొద్దిగా మీకు లాభాన్ని చేకూరుస్తుంది. అలాగే ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే ఎవరికీ కూడా తొందరపడి మాట ఇవ్వద్దు, అప్పు కూడా ఇవ్వద్దు. ఇస్తే మాత్రం ఎన్ని సంవత్సరాలైనా తిరిగి రాదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఈ నెలల్లో గురుడు వక్రీకరిస్తాడు. ఆ సమయంలో మాత్రం సైంటిస్టులకి, పరిశోధనలు చేసేటువంటి వాళ్ళకి, లేకపోతే ఏదైనా ఈ సప్లిమెంటరీ రాసి వాళ్ళు ఏదైనా మారాలి అని అనుకుంటున్నటువంటి వాళ్ళు, అంటే ఏదైనా ఒక మంచి ఉద్యోగం సంపాదించాలి అని అనుకునేటువంటి వాళ్ళకి, సప్లిమెంటరీ రాసే వాళ్ళకి, పరిశోధనలు చేసే వాళ్ళకి, అలాగే ముఖ్యంగా ఈ మార్పు కావాలి అని అనుకుంటున్నటువంటి వాళ్ళకి, వాళ్ళందరికీ కూడా చాలా యోగదాయకంగా ఉంది గురుడు వక్రీకరించినప్పుడు. ఆ సమయంలో మాత్రం చాలా జాగ్రత్తగా మీరు తీసుకునేటువంటి నిర్ణయాలన్నిటినీ కూడా ఎవరికీ కూడా చెప్పక్కర్లేదు, ఎవరితోనూ డిస్కస్ చేయక్కర్లేదు. మీరంతట మీరే డిస్కషన్ చేసుకోకుండానే అప్పటికప్పుడు ప్లాన్ లేకుండా చేసేటువంటి పనులు మీకు సక్సెస్ అవుతాయి. ఖచ్చితంగా అందరికీ యోగదాయకంగా ఉంది. లాయర్లు, లేకపోతే డాక్టర్లు, ఇలా వృత్తి వ్యాపారం చేసేటువంటి పురోహితులు, లేకపోతే ఏదైనా కమ్మర్లు, కుమ్మర్లు, వడ్రంగులు, వీళ్ళంతా కూడా చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఆదాయానికి మించి ఖర్చులు చేయకండి, ఎవరికి మాట ఇవ్వకండి, ఆలోచనలు ఎక్కువగా చేయకండి. ఇంత ఆలోచన వస్తే అంత ఆలోచన, కొండలు అంచుల దాకా దాటిపోయి వెళ్ళిపోయే ఆలోచనలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. బాగా లోతుగా ఆలోచన చేసే కొద్దీ కూడా డిప్రెషన్లోకి వెళ్తారు తప్ప మానసిక పరిస్థితిని మెరుగుపరుచుకోవడం కోసం మీరు తీర్థయాత్రలు సేవించండి, దత్తాత్రేయ స్వామి వారిని పూజించండి. సంవత్సరం అంతా కూడా మీరు మానకుండా ప్రతి త్రయోదశికి లేదా అష్టమికి అష్టమికి లేదా త్రయోదశికి మీరు దత్తాత్రేయ స్వామి వారి వజ్రకవచం చదవండి. దత్తాత్రేయ స్వామి వారి వజ్రకవచం చదువుతూ కాస్త విభూతి తీసుకుని మీరు పెట్టుకున్నట్లయితే మీకు నరదృష్టి తగలదు, భూతప్రేత పిశాచాల నుంచి విడువడతారు. ఎవరు ఎన్నిసార్లు మీకు ప్రయోగాలు చేసినా వాటి వల్ల నష్టాలు కలుగవు. కాబట్టి మీరు ఈ సంవత్సరం బాగుపడే అవకాశాలు ఉన్న చెడగొట్టుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి విదేశీ ప్రయాణం చేసేటువంటి వాళ్ళు కావచ్చు, విద్యార్థిని విద్యార్థులు కావచ్చు, కళాకారులు కావచ్చు, రాజకీయ రంగ నాయకులు కావచ్చు, ఎవరైనా సరే దత్తాత్రేయ స్వామి వారిని బాగా పూజించండి. అష్టమి నాడు దత్తహోమం చేసుకోండి, లేదా వజ్రకవచం బాగా చదవండి. దానివల్ల మీకు మేలు జరుగుతుంది. ఎవరితోనూ కూడా అనవసరమైన గొడవలు పెట్టుకోవద్దు. మీకు ఈ సంవత్సరం కలిసి వచ్చే నెంబర్ ఐదు. అలాగే మీరు ఈ సంవత్సరం పెట్టుకోవాల్సినటువంటి స్టోన్ పచ్చ, గరుడ పచ్చ కనుక మీరు రెండు మూడు క్యారెట్ల లోపల పెట్టుకున్నట్లయితే పూజ చేసి శివుడి దగ్గర అభిషేకం చేసి మీకు మేలు జరుగుతుంది. అది మన దగ్గర దొరుకుతాయి. మీకు కావాల్సినటువంటి వాళ్ళు మాకు కామెంట్ చేయండి. శుభం భూయాత్. జై శ్రీరామ్.